Vizianagaram జిల్లా డెంకాడ మండలం చింతవలస గ్రామ రైతులు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లిమర్ల నియోజకవర్గ tdp మహిళా అధ్యక్షురాలు పద్మ మరియు రైతులు మాట్లాడుతూ.
నమస్కారం అండి. మాది vizianagaram జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గము డెంకాడ గ్రా డెంకాడ మండలము చింతలవలస గ్రామం అండి. మా గ్రామంలో సుమారు ఐదు వేల జనాభా గల గ్రా పంచాయతీ అండి మాది. ఈ పంచ చాలా సంవత్సరాలు బట్టిగా మా భూములన్నీ ఇనాం ఇనామ్స్ భూములుగా ఉన్నాయండి. ఈ విషయంగా చాలాసార్లు గ్రామ పెద్దలు అందరమీ కలిసి అశోక్ గారిని కలవడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడు అందరినీ కలిసామండి. అందరూ కూడా మాకు సానుకూలంగానే స్పందించారు. ఈ విషయంగానే కోర్టు కూడా మాకు సానుకూలంగానే తీర్పిచ్చింది. ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి నిన్న డైలీ your collector programme అయ్యేటప్పుడు మేము కలెక్టర్ గారికి ఫోన్ చేయడం జరిగిందండి. కలెక్టర్ గారు ఏమన్నారంటే, మీరందరూ కలిసి కలెక్టర్ ఆఫీస్కి రండమ్మా, కలిసి మాట్లాడదాం అన్నారు. అలా కలెక్టర్ గారిని కలిసి మా గ్రామ సమస్యల గురించి తెలిసి తెలియపరచుకోవడానికంటూ మా గ్రామ పెద్దలందరిమీ రావటం జరిగింది. ఒకటేనండి, మా గ్రామ ప్రజలు చాలా ఏళ్ళగా మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి రాయితీలు కానీ ఎటువంటి లబ్ధి మేము పొందట్లేదండి. మా గ్రామంలో సుమారు ఐదు వందల జనాభా ఈ ఇనామ్స్ భూములు ఇవి ఉంటూ చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
డౌన్ చేయండి, కొంచెం డౌన్
దయచేసి జిల్లా పెద్దలు అలాగే చంద్రబాబు నాయుడు గారు, కలెక్టర్ గారు పెద్ద మనసు చేసుకొని మా గ్రామ ప్రజలందరికీ న్యాయం చేస్తారని గ్రామ గ్రామ పెద్దలందరి తరపున మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
డౌన్ చేయండి రా.
అది డెంకాడ మండలం చింతలవలస గ్రామం అండి. మాకు సుమారు పాతిక సంవత్సరాల నుంచి కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం గవర్నమెంట్ నుంచి వచ్చిన సబ్సిడీలు కానీ రైతులకి ఏ విధంగా కూడా మేము అందుకోలేకపోతున్నాం. అలాగే మొన్న అన్నదాత సుఖీభవ కూడా మా రైతులకి అందలేని పరిస్థితి. సుమారు నాలుగు వందల మంది రైతులు ఉన్నారు. మనకి అన్నదాత సుఖీభవ కూడా అందలేదు. అయితే నిన్న కాల్ కలెక్టర్ ద్వారా మేము మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు ఉదయాన్నే పదకొండు గంటలకు రండమ్మా, మీ యొక్క సీసీఎల్ కోర్టు ఇచ్చిన తీర్పు ఒక డాక్యుమెంట్స్ తీసుకురమ్మని చెప్పారు. ఆ దాని ద్వారా ఇక్కడ తెలియజేయడానికి వచ్చామండి.
నమస్కారం అండి. మాది డెంకాడ మండలం చింతలవలస గ్రామం అండి.
ఎంత బయటికి ఇంకా ఇంకా అలాగే.
మా గ్రామం చాలా ఏళ్ళ నుంచి ఇనాం విలేజ్ అని మాకు రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఏ విధమైన హక్కులు కూడా కల్పించలేదు. ఈ విషయమై చాలా ఏళ్ళ నుంచి మా పెద్దలు పూర్వీకులు అందరూ కోర్టు ద్వారా ఫైట్ చేశారు. అలాగే ఆర్డీఓ కోర్టులో కూడా మాకు రైతులకి ఫేవర్గా వచ్చింది. తర్వాత దాన్ని మళ్ళీ సీసీఎల్ కోర్టుకి వేశారు. సీసీఎల్ కోర్టులో కూడా రెండు వేల ఇరవై నాలుగు మొన్న గత ఇయరు ఐదు నెలల్లో జడ్జిమెంట్ వచ్చింది రైతుల ఫేవర్గా. ఈ జడ్జిమెంట్ కాపీని జడ్జిమెంట్ బాగుండి జిరాయితీ భూములు కానీ ఈ ఈ సమస్య నుంచి చాలా ఏళ్ళుగా ఇబ్బంది పడుతున్నాం కనుక గౌరవ కలెక్టర్ గారిని కలిసి సార్ మా మా తాలూకు సమస్యను క్లియర్ చేస్తారని, జడ్జిమెంట్ కాపీని అమలు చేస్తారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చాం సార్.